గ్రహణ సమయంలో దేవాలయాలను ఎందుకు మూసివేస్తారో మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయాలు సహజంగా ఒక పాజిటివ్ ఎనర్జీకి ఒక కేంద్రంగా పనిచేస్తాయి. భూమి యొక్క న్యాచురల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బలంగా ఉండే ప్రదేశాలలో దేవాలయాలను నిర్మిస్తారు. వీటిని జియోపతిక్ ఎనర్జీ సెంటర్లు అని అంటారు. విగ్రహాన్ని ఆలయ కేంద్రంలో మూలస్థానం లేదా గర్భగుడిలో ఉంచుతారు. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ లేదా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఆలయ నిర్మాణం ఈ కేంద్రం చుట్టూ నిర్మించబడింది. ప్రధాన విగ్రహాల కింద వేదాలను చెక్కిన ఒక రాగి పలకను ఉంచుతారు. అది ఎర్త్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని గ్రహించి చుట్టూ పరిసర ప్రాంతాలకు ప్రసరింపచేస్తుంది. అదే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాం. మనం సవ్య దిశలో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీని మన బాడీ గ్రహిస్తుందని చెప్తారు. గ్రహణం సమయంలో హానికరమైన కిరణాలు విడుదలవుతాయి. ఈ కిరణాలు గర్భగుడిలో విగ్రహం వద్ద ఉన్న పాజిటివ్ ఎనర్జీని భంగపరచకూడదన్న కారణంతో దేవాలయాలను మూసివేస్తారు. తలుపులు మూసివేయడం వల్ల గ్రహాల ద్వారా విడుదలయ్యే వ్యతిరేక శక్తుల ప్రభావం నిరోధించబడుతుంది. గ్రహణ సమయంలో దేవాలయాల్లో విగ్రహాల మీద తులసి ఆకులను ఉంచుతారు. ఎందుకంటే తులసి ఆకులకు నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియో మరికొంతమందికి చేరడానికి సహాయపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ఒపీనియన్ చాలా విలువైనది. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much. అసలు గ్రహణాలు ఏర్పడడం వెనుక పురాణాల్లో ఉన్న కథను తెలుసుకోవాలి అనుకుంటే క్రింద ఉన్న లింక్ని దయచేసి చూడండి. అలానే గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపై దర్భగడ్డిని ఎందుకు వేస్తారో వివరణ కూడా ఇందులో ఇవ్వబడింది.